నమస్కారాలండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్లో ఈ రాష్ట్రంలో పేదలు నిరుపేదల కోసం ప్రతి తల్లి తన పిల్లలతో భర్తతో ఎంతో ఆనందంగా ఉండాలని ఆ ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి హౌసెస్ కట్టమని యాక్చువల్గా ఆదేశిస్తే ఈ టిడ్కో హౌసెస్ని డిజైన్ చేసి ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాం. ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇళ్ళు. అందులో ఐదు లక్షలకి కట్టేదానికి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చాం. ఐదు లక్షలు కట్టమని అధికారులకి ఆదేశించాం. అందులో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల నాలుగు ఇళ్ళకి టెండర్ పిలిచారు. ఎక్కడైతే సైట్స్ అవైలబుల్ ఉన్నాయో వాటన్నిటికీ టెండర్ పిలిచారు. సైట్స్ అవైలబుల్ కాని వాటి కలెక్టర్స్ చెప్పాం, సైట్స్ చూస్తున్నారు. అయితే తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ రోజుకే మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు గ్రౌండ్ అయినాయి. మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి అసలు ఈ మొత్తాన్ని కంప్లీట్గా నాశనం చేసింది. ఎలా నాశనం చేసిందంటే రెండు వేల పంతొమ్మిది అయిపోయేటప్పటికి నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయిన ఇళ్ళు డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఉన్నాయి. అంటే డెబ్బై ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక్క ఇళ్ళు నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోయినాయి. తర్వాత fifty to seventy five percent అయినవి అరవై నాలుగు వేల రెండు వందల నలభై ఐదు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదికి ఇరవై ఐదు పర్సెంట్ నుంచి యాభై పర్సెంట్ అయినవి నలభై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఐదు. ఒక ఇరవై ఐదు పర్సెంట్ టెన్ పర్సెంట్ అనేవి లక్ష ఇరవై రెండు వేలు. అంటే అప్పటికే చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ అయినాయి, నైంటీ పర్సెంట్ అయినాయి, ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్. అయితే వైఎస్ఆర్సీ ప్రభుత్వం రావటం ఈ ఇళ్ళనన్నింటినీ తగ్గించేసి రెండు లక్షల అరవై రెండు వేల రెండు వందల పదహారు చేశారు. ఏదైతే ఐదు లక్షలు మేము శాంక్షన్ ఇచ్చామో దాంట్లో నుంచి మిగతా యొద్దు అవసరం లేదు, టిడ్కో హౌసెస్ పేదల నిరుపేదలకి మంచి ఇళ్ళు అవసరంలా, నాలుగు గోడలు కట్టి స్లాబ్ వేసి ఇస్తే చాలు, నాలుగు గోడలు ఒక స్లాబు, అలాంటి ఇల్లు కడితే చాలని టిడ్కో హౌసెస్ ఏదైతే ఐదు లక్షలు మేము శాంక్షన్ ఇచ్చామో దాంట్లో నుంచి తీసేసి రెండు లక్షల అరవై రెండు వేలు చేశారు. దాంట్లో కూడా కంప్లీట్ చేసింది లక్ష అరవై ఏడు వేలు. ఈ లక్ష అరవై ఏడు వేలలో కూడా డెబ్బై ఏడు వేలు మేమే పూర్తి చేసినాం.
ఆ రోజు ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు చూసి ఆ దేశాల్లో పేదలు నిరుపేదలకు ఎట్టున్నాయో అలాంటి ఇళ్ళు కట్టమని చెప్తే అలాంటి ఇళ్ళు కట్టాం. చక్కటి vitrified tiles, A grade, two feet by two feet, front door frame teak wood, తర్వాత వచ్చే అటకలు, కిటికీలు high quality, doors high quality. అంతేకాదు డిజైన్ చేసిన రోడ్డు ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ఇక్కడ వేసిన రోడ్డు నాసిరకం రోడ్డు వేసారు వాళ్ళని. High quality roads, drain, underground drain. ఇక్కడ ఒక చిన్న అంగన్వాడీ స్కూల్ పెట్టాలని, ఇక్కడ చిన్న షాపింగ్ కాంప్లెక్స్ పెట్టాలని, ఇక్కడ మళ్ళీ ఒక కమ్యూనిటీ హాల్ పెట్టి ఇవన్నీ డిజైన్ చేసాం. ఎక్కడ అర్బన్ హౌసెస్ కట్టినా, ఎక్కడ టిడ్కో హౌస్ కట్టినా ఖచ్చితంగా కమ్యూనిటీ హాల్ ఉండాలా, ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ చేసుకోవటానికి, పిల్లలు చదువుకోవడానికి అంగన్వాడీ స్కూలు, పెద్ద కాంప్లెక్స్ అయితే స్కూల్ ఉండాలా. ఇలా అన్ని వసతులతో యాక్చువల్గా డిజైన్ చేసాం. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో వాళ్ళు మొత్తం రాష్ట్రం మొత్తం నాశనం చేశారు. స్కీమ్ కూడా చక్కగా మంచి స్కీమ్ తీసుకొస్తే ఆ స్కీమ్ను కూడా నాశనం చేసి ఈరోజు ఎక్కడికి పోయినా ప్రజలు, పేద ప్రజలు యాక్చువల్గా ఈరోజు సఫర్ అవుతున్నారు. ఈరోజు యాక్చువల్గా ఏంటంటే ఎమ్మెల్యే గారు మొన్న అసెంబ్లీలో క్వశ్చన్ వేశారు, సార్ టిడ్కో హౌసెస్ కట్టారు, మన ప్రభుత్వంలో మొదలుపెట్టాం, కట్టాం, తర్వాత ఫెసిలిటీస్ ఏమీ లేకుండా చేశారు అని క్వశ్చన్ వేయటం, దానికి నేను ఆన్సర్ చెప్పటం, దాని మీద ఈరోజు ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా ఇక్కడ సిఆర్డీఏ కమిషనర్ గారు ఉన్నారు, టిడ్కో ఎండి గారు కూడా ఉన్నారు. ఏదైతే ప్రజలు ఈరోజు రోడ్డు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఆ డ్రైనేజ్ కానీ, లైట్స్, తర్వాత ఏదైతే టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ యాక్చువల్గా దానికి ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి ట్రీట్ చేసి బయటికి పంపించాలా. అయితే సిఆర్డీఏలో మొత్తం ట్రంక్ లైన్సే వస్తాయి. అప్పుడు దాకా టెంపరీగా అరేంజ్ చేస్తున్నారు. వాటన్నింటి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఒక three months three months time నేను అందరికీ చెప్తున్నాను, ఒక త్రీ మంత్స్ టైంలో మ్యాక్సిమం చేయగలిగి చేస్తాం. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానా డబ్బులు సున్నా ఏం లేవు, ఖజానా ఖాళీ. ప్రజలు కట్టిన ట్యాక్సులు కూడా, ప్రజలు కట్టిన ఇంటి పన్ను, ప్రజలు కట్టిన వాటర్ పన్ను అన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు వాడేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెచ్చాం. రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు అయిపోయింది. అదేంటంటే మున్సిపాలిటీలో డ్రైన్స్కి, వాటర్ లైన్స్కి వాటికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు వాడింది రెండు వందల నలభై కోట్లే.
రెండు వందల నలభై కోట్లే. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వాలా, స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వక వదిలేశారు. స్వచ్ఛ భారత్లో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ మనం ఫార్టీ పర్సెంట్ అంటే వాళ్ళు రెండు వందల తొంభై కోట్లు ఇస్తే మనం నూట యాభై కోట్లు ఇవ్వాల్సి ఉంటే పదకొండు కోట్లు ఇచ్చి ప్రభుత్వం ఆ డబ్బులు వదిలేసుకుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి ఐదు వందల యాభై కోట్లు ఇచ్చారు. అది ఖర్చు పెట్టి ఈసీలు ఇచ్చుంటే ఇప్పుడు మళ్ళీ పదకొండు కోట్లు పదకొండు వందల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. అవి వదిలేశారు. అంటే ఫైనాన్షియల్ మోస్ట్ ఇండిసిప్లిన్ చేశారు. అసలు లెక్క పక్క ఏమీ లేకుండా. ఈరోజు సిఆర్డీఎల్ చూస్తే జీరో మనీ, డబ్బులు పైసా లేవు. నిన్నే సీఎం గారితో రివ్యూ చేశారు. సీఎం గారు త్వరలో యాక్చువల్గా బడ్జెట్లో యాక్చువల్గా కొంత పెట్టి చేస్తామన్నారు. ఏదైతే ప్రజలకు ఇవ్వాల్సిన యాన్యుటీ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇలా ఇబ్బంది ఉంది, కౌలు కౌలు అది ఇబ్బందిగా ఉందంటే యాక్చువల్గా సీఎం గారు రిలీజ్ చేస్తామన్నారు. రైతు సోదరులందరూ చెప్తున్నాను, త్వరలో వీలైనంత త్వరలో దాన్ని యాక్చువల్గా రిలీజ్ చేయిస్తాము. అదేవిధంగా ఈ ఇళ్ళకి యాక్చువల్గా ఏంటంటే స్కీమ్ వాళ్ళు మార్చారు. ఆ స్కీమ్లో కొందరు లాభపడ్డారు, కొందరు నష్టపడ్డారు. అయితే దాంట్లో బ్యాంకులు కట్టాల్సిన అవసరం ఉంది. దాని మీద వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు. దానికి కొంత టైం వచ్చేటట్టుగా చేయమని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. అది సీఎం గారితో మాట్లాడి బ్యాంక్ వాళ్ళని పిలిచి యాక్చువల్గా దాన్ని ఎంతవరకు చేయగలం అంతవరకు చేయడానికి ప్రయత్నిస్తామని అందరికీ తెలియజేస్తాను. Thank you.
Sir sir బ్యాంకర్స్తో meeting ఏర్పాటు చేశారు మొన్న. సిఆర్డీఏ ప్లాట్లు పెట్టుకోవట్లేదు, లోన్ ఇవ్వట్లేదు, మాకు ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని చెప్పి రైతులు అడుగుతున్నారు.
అదే ఆ విషయం నేను చెప్పింది. ఇప్పుడు రైతులందరూ నన్ను అడిగింది, ఎమ్మెల్యే గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ అదే. దాన్ని సీఎం గారితో మాట్లాడి బ్యాంకర్స్ని పిలిచి మాట్లాడి కొంత టైం ఇచ్చేటట్టుగా వాళ్ళకి చేయటం ట్రై చేస్తాం. Will try.
Sir sir మౌలిక వసతులు చాలా చోట్ల హ- హడావిడిగా వైసీపీ ప్రభుత్వం ఇచ్చేసింది. అటు నెల్లూరులో కానీ కృష్ణా జిల్లాలో చాలా చోట్ల ఇచ్చేసింది. ఇప్పుడు మౌలిక వసతుల కోసం ఏమైనా ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు టిడ్కో ఇళ్ల కోసం వైసీపీ ప్రభుత్వం మంజూరు చేసింది.
ఖచ్చి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిందే మౌలిక వసతుల కోసమే. మౌలిక వసతుల్ని
ఇక్కడ కాదు సార్, ఓవరాల్ ఏపీ మొత్తం ఇచ్చేశారు వాళ్ళు.
ఏపీ మొత్తం చేస్తాం. అందుకనే ఏపీలో ఉన్న ఐదు లక్షల గురించే మాట్లాడా, శాంక్షన్ చేసిన ఏడు లక్షలు ఐదు లక్షల గురించే ఏపీలో. అందుకనే టి టిడ్కో ఎండీ గారు కూడా రీసెంట్గా వచ్చారు. యాక్చువల్గా వచ్చి కూడా ఒక వన్ వీక్ అయింది. ఆయన కూడా స్టడీ చేస్తున్నాడు. మొత్తం పాలసీలన్నీ కూడా కాస్త స్టడీ చేయమని, జరిగిన అవతకలన్నీ స్టడీ చేయమని ఇచ్చాము. ఆయన స్టడీ చేస్తున్నారు. ఆయన కూడా నాకు ఒక రెండు నెలలు టైం ఇవ్వండి, పోయి ఫీల్డ్ మీద పోయి కూడా విజిట్ చేసి స్టడీ చేసి వస్తానంటున్నారు. నేను కూడా రోజు రివ్యూ చేస్తున్నాను. ఒక వన్ మంత్కి ఒక క్లారిటీ వచ్చి సీఎం దగ్గర కూర్చొని డిస్కస్ చేసి ముందుకు పోవడం జరుగుతుంది.
ఆర్ఫై జోన్లో దాదాపు ఆర్ఫై జోన్లో దాదాపు పన్నెండు వందల ఎకరాలు వెయ్యి మందికి పేదలకు అన్ని లేఅవుట్లు కూడా ఇచ్చారు. ఆ నిర్ణయాన్ని ఏమైనా వెనక్కి తీసుకోబోతున్నారా?
కోర్టులో ఉంది కదా, దాని మీద ఏం?
అది ఇష్యూ కోర్టులో ఉంది కాబట్టి దాని గురించి మనం మాట్లాడుకోవటం బాగుండదు.
సార్ కొన్ని
ఎమ్మెల్యే గారు మీ దృష్టికి తీసుకొచ్చారు కదా, రైతు కూలీలు అన్యాయంగా వాళ్ళకి పెన్షన్ తీసేశారు, చాలా ఐదేళ్ళు వాళ్ళు నష్టపోయారు. వాళ్ళ విషయం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు ఎమ్మెల్యే గారు?
వాళ్ళకి మంచి పాజిటివ్ నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇది ఐదేళ్ళు నష్టపోయారు కాబట్టి సీఎం గారితో నిన్న చెప్పాము.
సార్ కొన్ని గ్రామాల్లో సార్ ప్లాట్లు సార్ లాటరీ దీని కొన్ని ఉన్నాయి సార్ కొన్ని గ్రామాల్లో రైతుల ప్లాట్.
సీఎం గారు ఏంటంటే పేద సీఎం గారు రైతులు త్యాగం చేశారు, ఐదేళ్ళు నష్టపోయారు, గత ఐదేళ్ళు డెవలప్ అయ్యి ఉంటే వాళ్ళ భూమి విలువ ఇంకా పెరిగేది, లాభపడేవాళ్ళు. నష్టపోయారు కాబట్టి వాళ్ళకి మనం న్యాయం చేయాలి, డిస్కస్ చేసి డీటెయిల్గా చేస్తామని చెప్పారు. ఖచ్చితంగా రైతు సోదరులకి గత ఐదు సంవత్సరాలు నష్టపోయింది చేయడం జరుగుతుంది.
మ- మ- మంత్రి గారు, రైతుల ఆ, రాజధానిలో మొత్తం టిడ్కో ఇల్లు డిస్ట్రిబ్యూట్ చేశారా సార్?
రైతు కూలీలకి ఏదైతే అది తీసేశారో పెన్షను, దాని విషయం రైతులు అడిగారు, ఎమ్మెల్యే గారు అడిగారు. దాన్ని సీఎం గారితో మాట్లాడి ఏం చేయాలో ముందుకు చేయటం జరుగుతుంది.
సార్,
సార్
వన్ బై వన్
మొత్తం డిస్ట్రిబ్యూట్ చేశారా సార్ టిడ్కో ఇల్లు? రాజధానిలో ఐదు వేల రెండు వందలు ఎన్నో ఉన్నాయి, మొత్తం లబ్ధిదారులకు ఇచ్చేశారా
కొన్ని ఇళ్ళు ఇంకా ఇవ్వాల్సినవి ఉన్నాయి, కొద్దిళ్ళు ఎక్కువ కాదు, వాటిని కూడా త్వరలో ఫైనలైజ్ చేస్తాం.
సార్ కొన్ని గ్రామాల్లో ప్లాట్లు సార్ ప్లాట్లు లాటరీ తీసి ఇవ్వలేదు సార్.
రాష్ట్రం అంతా ఆ ప్రాబ్లం ఉంది. ఎండీ గారికి చెప్పాను స్టడీ చేయమని, స్టడీ చేసిన తర్వాత ముందుకు పోతాం.
సార్?
ఎందుకంటే
ఐదేళ్లలో ఈ టిడ్కో ఇళ్ల తలుపులు కిటికీలు దొంగిలించేశారు, మరి వాటి పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు ఇక్కడే కాదు, అమరావతిలో కంటే బిల్డింగ్స్ వాటిల్లో కూడా జరిగింది. దానికి ఒక వాటికి ఒక కమిటీ వేశారు, కమిటీ స్టడీ చేస్తుంది. స్టడీ చేసిన తర్వాత డెసిషన్ తీసుకుని ముందుకు పోతాం. Thank you.